హాయ్ అండి, welcome back to thahaseensworld. ఈరోజు మరొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే మసాలా కిచిడి అండ్ చికెన్ కర్రీ. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పూర్తి ప్రాసెస్ కోసం వీడియోని అయితే స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి. లేట్ చేయకుండా రెసిపీని అయితే స్టార్ట్ చేసేద్దాము. ముందుగా చికెన్ కర్రీ కోసం స్టవ్ మీద బాణలు పెట్టుకొని 100 ml వరకు ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలండి. అందులో పట్టా లవంగాలు, ఇంకా ఒక 2 పచ్చిమిర్చి అండి, మధ్యలో కట్ చేసిన పచ్చిమిర్చిని వేసుకొని, ఇంకా ఒక పెద్ద సైజు ఉల్లిపాయని సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులోనే కొంచెం కరివేపాకు అండి, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇదిగో చూడండి, ఇప్పుడు పచ్చివాసన పోయిన తర్వాత ఒక టమాటాని కూడా సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసి ఫ్రై చేసుకోవాలి. ఇదంతా వేగిపోయిన తర్వాత ఒక 2 స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఇప్పుడు మనం కొబ్బరి మసాలా అండి, ఇది ఒక చిన్న కొబ్బరి చిప్పలో పావు భాగం అండి, దాన్ని మెత్తగా మసాలాగా చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు అందులోనే కొంచెం పుదీనా ఇంకా కొంచెం కొత్తిమీర వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఉప్పు, పసుపు, కారం సరిపడినంత వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, అడుగంటకుండా కలుపుకోవాలన్నమాట. అడుగంటకుండా ఫ్రై చేసుకుంటూ ఆయిల్ అనేది కొంచెం సపరేట్ అయ్యేదాకా, పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు ఒక హాఫ్ కిలో చికెన్ని క్లీన్ చేసి పెట్టుకొని ఉన్నానండి. ఆ చికెన్ని అందులోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఆ మసాలా చికెన్ ముక్కలు పట్టేటట్టు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆయిల్ అంతా సపరేట్ అయిపోయింది కదా. ఒక 15 మినిట్స్ ఫ్రై చేస్తే అట్లా వచ్చిందండి. ఇప్పుడు అందులో ఒక 400 ml వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ప్లేట్ పెట్టేసుకొని చూడండి, ఒక 10 to 15 minutes వరకు ఉడికించిన తర్వాత ఇప్పుడు అందులో కొంచెం కొత్తిమీర అనేది యాడ్ చేసేసుకోవాలండి.
లో ఫ్లేమ్ మీద కుక్ చేసుకుంటే రెడీ అయిపోయిందండి మన చికెన్ కర్రీ అనేది. ఇప్పుడు మనం మసాలా కిచిడి కోసం ఒక కప్పు పెసరపప్పు అండి. పెసరపప్పుని ఇలా దోరగా ఫ్రై చేసుకోవాలి ప్యాన్లో. ఇప్పుడు ఒక 3 కప్పులు బియ్యం అండి. 3 కప్పులు బియ్యానికి 1 కప్పు పెసరపప్పు అండి. ఈ కొలతతో వేసుకుంటే సరిపోతుంది. నానబెట్టిన బియ్యంలో ఈ పెసరపప్పు కూడా వేసేసి కడిగేసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు ప్యాన్లో ఒక 150 ml వరకు ఆయిల్, ఇంకా ఒక 3-4 స్పూన్లు నెయ్యి అండి. నెయ్యి వేసుకొని ఇప్పుడు పట్టా లవంగాలు ఇంకా యాలకులు వేసి ఫ్రై చేసుకున్నాక ఒక 4 పచ్చిమిర్చి చీలికలు అండి వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులో ఉల్లిపాయల్ని నిలువుగా కట్ చేసుకోవాలండి. నిలువుగా కట్ చేసిన ఉల్లిపాయల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక ఉల్లిపాయ అయితే సరిపోతుంది, పెద్ద సైజు. చిన్న సైజు అయితే ఒక 2 వేసుకోండి. ఇప్పుడు అందులోనే ఒక పెద్ద సైజు టమాటానండి. టమాటాని కూడా సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు అందులో ఒక 2 టీ స్పూన్లు అల్లం వెల్లుల్లి మసాలా అనేది వేసుకోవాలండి. సారీ, వీడియో క్లిప్ మిస్ అయిపోయిందండి. అందులోనే ఇప్పుడు ఇంకా కొత్తిమీర, పుదీనా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక 2-3 స్పూన్లు కొబ్బరి మసాలా అండి. కొబ్బరి మసాలా వేస్తే రైస్ అయితే సాఫ్ట్గా వస్తుంది. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ సపరేట్ అయిపోతుంది ఇట్లా ఫ్రై చేసుకుంటూ ఉంటే. ఇప్పుడు ఒక పావు టీ స్పూను పసుపు అండి. పసుపు వేసుకొని ఆ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్నాక మనం 4 కప్పులు కదండి రైస్ ఇంకా పప్పు, దానికి గాను 8 కప్పులు వాటర్ వేసి దానికి సరిపడా ఉప్పు వేసి కుక్ చేసుకోవాలన్నమాట. ఇదిగో చూడండి, ఎసరు అనేది మరిగిపోయింది. ఇప్పుడు అందులో మనం కడిగి పెట్టుకున్న బియ్యం ఇంకా పప్పుని వేసేసి కలిపేసేసుకోవాలి. ఉప్పు కూడా రుచి చూసుకొని ఒకవేళ తక్కువైనా కూడా ఇంకొంచెం వేసుకోవచ్చండి. ఇదిగో చూడండి, ఒక 15 మినిట్స్ అట్లా ఉడికిన తర్వాత ఇట్లా వచ్చేసింది. నీట్గా కుక్ అయిపోయింది అనమాట. ఇప్పుడు అందులో కొంచెం నెయ్యి వేసుకొని ఇంకా కొంచెం కొత్తిమీర కానీ పుదీనా కానీ వేసేసుకొని ఇంకా స్టవ్ సిమ్లో పెట్టేసుకుంటే ఆవిరి మగ్గిపోతుందండి. ఇప్పుడు రెడీ అయిపోయిందండి మసాలా కర్రీ ఇంకా కిచిడి అనమాట. ఈ వీకెండ్కి తప్పకుండా ట్రై చేయండి. మస్ట్ ఫేవరెట్ రెసిపీ అండి. చాలా బాగుంటుంది రెసిపీ కాంబినేషన్ అనేది. ఇంకా అల్లం పచ్చడితో కూడా బాగుంటుందండి. నేను ఈరోజు ఇట్లానే చేశాను. ఈ వీడియో మీరందరూ ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.